Hi everyone, welcome to my channel Sunitha's recipes. ఈరోజు పాలకూర కర్రీ చేయబోతున్నాను. ఇది చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా కర్రీ చేసుకోవచ్చు. ఇది లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఎవరికైనా సరే బాగుంటుంది ఇది. ఇక్కడ నేను ఒక 4 నుంచి 5 ఈ సైజు పాలకూర కట్టలు తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే తగ్గించి తీసుకోవచ్చు పెద్ద కట్టలు అయితే కనుక. ఇలా మంచి ఆకు మొత్తం తీసుకొని ఇలా వాష్ చేసేసి ఇలా జల్లిబుట్టలో వేసి పెట్టుకున్నాను. తర్వాత ఇలా సన్నగా తరిగేసేసాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని, కడాయి కానీ ప్యాన్ కానీ పెట్టుకొని అందులో 1 or 2 tablespoon oil add చేసేసి ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జీలకర్ర వేస్తున్నాను. జీలకర్ర కొంచెం చిటపటమన్నాక ఒక ఉల్లిపాయ మొత్తం సన్నగా తరిగి పెట్టుకున్నానండి, ఇలా చిన్న ముక్కలుగా. ఇది వేసేసి ఇది మరీ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక 2 to 3 minutes అలానే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ అంతా పసుపు వేస్తున్నాను. మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇష్టం లేకపోతే ఉట్టి వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవచ్చు. చాప్ చేసేసి లేకపోతే క్రష్ చేసేసి ఇలా ఇవన్నీ బాగా కలుపుకోవాలి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉల్లిపాయలకు పట్టేదాకా. తర్వాత 2 పచ్చిమిర్చి ఇలా ఘాటు పెట్టేసేసి చిన్న ముక్కలుగా కట్ చేసేసుకున్నాను. ఇవి కూడా వేసేసుకొని తర్వాత ఈ తరిగి పెట్టుకున్న పాలకూర ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలకూర మొత్తం ఇలా ఉల్లిపాయల మిశ్రమం మొత్తం బాగా కలిసేదాకా కలుపుకోవాలి. ఇందులోకి ఒక టీ స్పూన్ అంత కారం యాడ్ చేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేస్తున్నాను. ఈ రెండు వేసేసి బాగా కలుపుకోవాలి. ఉప్పు మాత్రం కొంచెం తగ్గించి వేసుకోండి. కొంచెం ఎక్కువైనా సరే కొంచెం సాల్టీ సాల్టీ అయిపోతుందండి కర్రీ. ఇలా కలిపేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఒక 5 నుంచి 8 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. తర్వాత మూత తీసి చూస్తే మంచిగా ఈ పాలకూర కర్రీ చక్కగా ఉడికిపోయిందండి. ఒక్క 2 మినిట్స్ కొంచెం వాటర్ వాటర్ లాగా అనిపిస్తుంది కదా, అదంతా దగ్గరికి అవ్వడానికి ఒక్క 2 మినిట్స్ అలానే మూత తెరిచేసేసి పెట్టి ఇలా కలుపుకొని ఉంచేసేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది రోటీలో అయినా చపాతీతో అయినా సరే చాలా బాగుంటుందండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.